అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ వెంకటేశ్వర స్వామివారు భూలోకంలో మొదట పాదం మోపిన పుణ్య ప్రదేశం ఏమిటో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆ పుణ్య ప్రదేశం, ఆ పుణ్యక్షేత్రం గురించి ఇప్పుడు తెలుసుకుందాం రండి. చిత్తూరు జిల్లా పలమనేరు పట్టణానికి సమీపాన గల గంగవరం మండలానికి చెందిన కీలపట్ల గ్రామంలో శ్రీ కోనేటిరాయ స్వామివారి ఆలయం కొలువైయుంది. ప్రఖ్యాత పుణ్యక్షేత్రం తిరుపతి నగరానికి పశ్చిమంగా తిరుపతి బెంగళూరు మార్గంలోని పలమనేరు పట్టణానికి 7 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ దివ్య భవ్య ఆలయం. భృగు మహర్షి కోరికపై ఆ పరాత్పరుడే అవతారమూర్తిగా భూలోకంలో మొట్టమొదటిసారిగా కీలపట్లలో వెలిశారని ప్రతీతి. ఈ ప్రదేశం కీలుపట్టుగాను క్రమంగా కీలపట్లగాను నామాంతరం చెందిందని జనశ్రుతి. తూర్పు ముఖాభిముఖంగా వెలిసిన ఈ గుడి ప్రధాన రాజగోపురం సుమారు 100 అడుగులకు పైగా ఎత్తైనది. ప్రవేశ మార్గానికి దాపుల హనుమ గరుడాళ్వార్ల ఉపాలయం గర్భగృహానికి పశ్చిమాభిముఖంగా వెలసియుంది. ముఖమండపానికి ఎదురుగా శ్రీ స్వామివారి గర్భాలయం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి వలె ఇక్కడ కూడా స్వామివారు కటివరద హస్తాలు, సహజమైన శంఖుచక్రాలు శ్రీ మహాలక్ష్మి అమ్మవారితో వేంచేసియున్నారు. శ్రీ స్వామివారి ఆలయం మహామండపం ఉత్తర దిక్కులో ఆదివరాహస్వామివారి సన్నిధి దక్షిణాభిముఖంగా వెలసి ఉంటుంది. విజయనగరాధీశుల ప్రాభవం తగ్గిపోయిన తరుణంలో ముష్కరుల దాడికి గురైంది కీలపట్ల ఆలయం. ఈ సందర్భంగా శత్రువులకు భయపడి మూలమూర్తిని పుష్కరిణిలో దాచివేశారు కొందరు అర్చకులు. ఆ తరువాత ఎప్పటికో పరిస్థితులు శాంతించాక కోనేటి అడుగున ఉన్న శ్రీ స్వామివారిని తెచ్చి తిరిగి పునఃప్రతిష్ఠించారు. కోనేరులో దొరికారు కావున శ్రీ స్వామివారు కోనేటిరాయుడిగా ప్రసిద్ధి పొందారని కథనం. ప్రతిరోజు ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు ఆలయ దర్శన వేళలు. భూలోకంలో సాక్షాత్తు స్వామివారు ముందుగా కాలుమోపిన ప్రదేశం కావడం లాంటి విశిష్టతతో ప్రభవించే ఈ కీలపట్ల ఆలయాన్ని ప్రతి ఒక్కరూ తప్పక దర్శించి స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కావాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.